హాయ్, నమస్తే. విజయవాడ స్వర్ణ భారత్ ట్రస్ట్లోని Doctor Yellapragada Subbarao Centre of Excellence in Pharma Manufacturing Skills Training సెంటర్లో కోహాన్స్ మరియు Life Science Sector Skill Development Council LSSDC సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఫార్మా కోర్స్ పూర్తి చేసిన విద్యార్థులకు ధృవపత్రాలను భారత పూర్వ ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతూ, నైపుణ్యాలను పెంపొందించుకోవడంతోనే ఉపాధి అవకాశములు అధికంగా లభిస్తాయని, గ్రామీణ ప్రాంత యువతీ యువకుల సాధికారితకు అనేక స్వచ్ఛంద సంస్థలు అనేక విభాగములలో సేవలు అందిస్తున్నాయని, వాటిని అందిపుచ్చుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఇక్కడ శిక్షణ పూర్తి చేసుకున్న 25 మంది అభ్యర్థులకు వివిధ ఫార్మా కంపెనీలు అందించిన నియామక పత్రాలను కూడా వారికి శ్రీ వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో 81 మంది యువత కోర్సు పూర్తి చేయగా, 77 మందికి వివిధ ఫార్మా కంపెనీల యందు ఉపాధి అవకాశములు లభించినట్లు సంస్థ యాజమాన్యం వారు తెలియజేశారు. పూర్తి ఉచితంగా భోజన వసతి కల్పించబడుతున్న ఈ శిక్షణలో తదుపరి బ్యాచ్కు అడ్మిషన్స్ జరుగుతున్నవని, బీఎస్సీ కెమిస్ట్రీ పూర్తి చేసిన అభ్యర్థులు స్వర్ణ భారత్ ట్రస్ట్ నందు గల స్కిల్ సెంటర్ ఆఫీసులో తమ పేర్లు నమోదు చేసుకోవచ్చని యాజమాన్యం వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎల్ఎస్ఎస్ ఎస్డిసి అధ్యక్షులు అన్షుల్ సక్సేనా, south cluster head P Amarendra Babu, Swarna Bharat trust CEO Shri Sarath Babu గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ పరదేశి గారు, కోహాన్స్ ప్రతినిధి శ్రీ పిఎస్ఎన్ మూర్తి గారు మరియు వివిధ ఫార్మా కంపెనీ ప్రతినిధులు, ట్రైనింగ్ సెంటర్ కోఆర్డినేటర్ జి శశిధర్ తదితరులు పాల్గొన్నారు. శిక్షణ మరియు ఉద్యోగ అవకాశములకు సంబంధించిన విషయములు మన ఛానల్లో తెలియజేస్తూ ఉంటాము. కాబట్టి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదములతో బండారు రామకృష్ణ.